tenali నందులపేటలోని ఎన్టీఆర్ సెంటర్ గణేష్ యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి పూజా కార్యక్రమాలు విశేషంగా జరుగుతున్నాయి. శనివారం పెద్ద ఎత్తున స్వామివారి అన్నప్రసాదాన్ని భక్తులకు అందజేశారు. స్థానిక నందులపేటలోని ఎన్టీఆర్ సెంటర్ గణేష్ యూత్ ఆధ్వర్యంలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా వినాయక చవితి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్న నేపథ్యంలో ఈ ఏడాది కూడా వినాయక చవితి ఉత్సవాలను కన్నుల పండుగగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాన్ని ఎన్టీఆర్ సెంటర్ గణేష్ యూత్కు చెందిన పసి, గుణ, యుగంధర్, యశ్వంత్, వాసు, రాఘవ అలాగే వారి మిత్ర బృందం పర్యవేక్షించింది.
మేము ఎన్టీఆర్ సెంటర్ వద్ద, ఈటీ కాలనీ ఎన్టీఆర్ సెంటర్ వద్ద ఇరవై ఐదు సంవత్సరాలుగా వినాయక వినాయక చవితి జరుపుకుంటున్నామండి. ఈ వినాయక చవితి సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయబోతున్నాం. అన్నదాన కార్యక్రమం విజయవంతం చేశాము. దీని తర్వాత మేము ప్రతిసారి మేము ఎంత దూరంలో ఉన్నా సరే ఇక్కడికి వచ్చి వినాయకుడి బొమ్మను పెట్ట పెట్టడం మటుకు ఆనవాయితీ అండి మాకు. సో నా ఈ వినాయకుడు విగ్రహాన్ని ప్రతి సంవత్సరం ఇట్లాగే ప్రతి సంవత్సరం ఇట్లాగే కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఇట్లు ఎన్టీఆర్ సెంటర్ యూత్ కమిటీ.
మీ పేరు, మీరు ఎక్కడ
నా పేరు రాకేష్ సూరపనేని అండి. నేను N R I T D P Canada vice president, central కెనడాకండి. అట్లాగే ఇతను నా మిత్రుడు, చెప్పురా.
మురళీ శంకర్.